నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు బొబ్బర్లు లేదా అలసందలతో పర్ఫెక్ట్గా వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అస్సలు నూనె పీల్చకుండా చాలా గుల్లగా పైన కరకరలాడుతూ మంచి టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా చేస్తారనమాట. దీన్ని చికెన్తో, మటన్తో తింటారు. అలా కాకుండా స్నాక్లా కూడా దీన్ని ఎంజాయ్ చేసేసేయచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను అరకిలో బొబ్బర్లని తీసుకున్నానండి. తెల్ల బొబ్బరిని. మీరు బొబ్బరి పప్పు తీసుకోవచ్చు, ఎర్ర బొబ్బర్లు ఏవైనా కూడా తీసుకోవచ్చు. ఏవైనా కూడా ఒక 8 గంటల పాటు నానబెట్టేసుకోండి. 8 గంటలు అయిన తర్వాత వీటిని శుభ్రంగా బాగా వాష్ చేసేసుకుని ఆ తర్వాత ఒక స్టైనర్లోకి వేసేసుకుని ఒక అరగంట పాటు పక్కకు పెట్టేసుకోండి. దానివల్ల నీళ్ళు ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి ఒక 3-4 అంగుళాల అల్లాన్ని ఇలా ముక్కలుగా కోసుకుని వేసుకోండి. అలానే ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దీన్ని ముందు ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 పెద్దగా ఉన్న ఉల్లిపాయల్ని తీసుకుని వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని ఈసారి బాగా మెత్తగా కాకుండా బరకగా, అంటే ఉల్లిపాయ ముక్కలు చిన్నగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం పక్కకు పెట్టుకున్న బొబ్బర్లన్నిటిని కూడా వేసుకుని, అంటే మిక్సీలో హాఫ్ వరకు మాత్రమే వేసుకుని ఇలా కచాబచాగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసేసుకోండి. మిక్సీలో ఫుల్గా వేసేస్తే కనుక నలగదు కాబట్టి సగం వరకు మాత్రమే వేసుకుంటూ మనం నానబెట్టుకున్న బొబ్బర్లన్నిటిని కూడా గ్రైండ్ చేసేసుకోండి. అలానే ఒక 4 లవంగ మొగ్గల్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో వేసినప్పుడు ఇవి మెత్తగా అవ్వవు కాబట్టి ఒక దంచుకునే దాంట్లోకి వేసేసుకుని దీన్ని ఇలా పొడి కొట్టేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బొబ్బర్ల పిండిలోకి ఇదంతా కూడా వేసేసుకోండి. అలానే దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముద్ద కూడా వేసుకుని అలానే ఒక గుప్పెడంత కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక గుప్పెడంత కరివేపాకుని కూడా చిన్నగా కట్ చేసుకుని దీంట్లోకి వేసేసుకుని అలానే ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల దాకా కూడా ఉప్పు వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే ఇది మరింత క్రిస్పీగా అవడం కోసం దీంట్లోకి ఒక 3 టీ స్పూన్ల దాకా కూడా బియ్యం పిండిని వేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. మనం బొబ్బర్లు గ్రైండ్ చేస్తున్నప్పుడు అస్సలు నీళ్లు వాడకూడదండి. బొబ్బర్లో ఉన్న తేమ, ఉల్లిపాయలు ఉన్న తేమతో ఇదంతా కూడా బాగా కలిసిపోతుంది. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి అండి. మనం అసలు ఎక్కడా కూడా నీళ్లు వాడం కాబట్టి పలుచగా ఏమీ కూడా అవ్వదన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని వీటిని వడల్లాగా ఒత్తేసుకోండి. ఇవి మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలానే ఇవి మనం ఆయిల్లో వేయించినప్పుడు లైట్గా ఉబ్బుతాయన్నమాట. నార్మల్ గారెలు ఎలాగైతే కొద్దిగా పొంగినట్టు వస్తాయో ఇవి కూడా అదే విధంగా వస్తాయి.
ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ వడల్ని రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించేసుకోవాలి. మరీ వెంటనే కలర్ వస్తుంది అనుకుంటే కొద్దిగా మంట తగ్గించుకుని ఆ తర్వాత మళ్ళీ కొంచెం పెంచుకోవచ్చు అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేస్తే వెంటనే కలర్ వస్తాయి కానీ లోపల వేగవన్న విషయం మర్చిపోకండి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఆయిల్లోకి వేసేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోండి. మరీ లైట్ కలర్ కాకుండా కొద్దిగా డార్క్ కలర్ వస్తేనే క్రిస్పీగా ఉండి లోపల కూడా బాగా వేగుతుందన్నమాట. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక స్టైనర్ సహాయంతో తీసేసుకోండి. మీరు అబ్జర్వ్ చేస్తే మనం వేసిన దానికన్నా కొద్దిగా లావుగా అంటే కొద్దిగా ఉబ్బినట్టు వస్తుందన్నమాట. ఇదే విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని అంతా కూడా వేసేసుకుంటే మనకి అలసంద వడలు లేదా బొబ్బర వడలు రెడీ అయిపోతాయి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.